ration పంపిణీపై ఊహించని షాక్. సెప్టెంబర్ నెలలో ఇచ్చే రేషన్ పంపిణీకి సంబంధించి రేషన్ డీలర్లు ఊహించని షాక్ అయితే ఇచ్చారని చెప్పుకోవచ్చు. కమిషన్ చెల్లించకుంటే రేషన్ దుకాణాలు మూసివేత. అవును, ఎవరైతే మనకి రేషన్ కార్డు దారులు వీళ్ళు కనుక ఒక బ్యాడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు అనమాట. ఎందుకంటే రేషన్ ఇచ్చే రేషన్ డీలర్లు ఎవరైతే ఉంటారో వారైతే దుకాణాలు అయితే మూసివేస్తామని చెప్పేసి అయితే చెప్తూ ఉన్నారన్నమాట. సెప్టెంబర్ నెలకు సంబంధించి రేషన్ పంపిణీకి సంబంధించి తెలంగాణ ప్రభుత్వం అయితే చేయాలి. అయితే ఈ రేషన్ కోసం లబ్ధిదారులు అందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో రేషన్ డీలర్లు అయితే వీరికి అందరికీ షాక్ ఇవ్వడం అయితే జరిగింది. ముఖ్యంగా ఈ నెలాఖరులోపు తమకు రావాల్సిన కమిషన్ చెల్లించకుంటే సెప్టెంబర్ 1 నుంచి ఇచ్చే రేషన్ ఏదైతే ఉందో ఈ రేషన్ దుకాణాలన్నీ కూడా మూసేందుకు అయితే సిద్ధంగా ఉన్నామని తెలంగాణ రాష్ట్ర రేషన్ డీలర్ల సంక్షేమ సంఘం అధ్యక్షుడైతే నాయకోటి రాజు అయితే పేర్కొన్నారు. ఎర్రమంజిల్లోని పౌర సరఫరా భవన్ వద్ద రేషన్ డీలర్ల నిరసన ప్రదర్శన చేపట్టారన్నమాట. రేషన్ డీలర్లకు 5 నెలలుగా చెల్లింపులు చేయడం లేదన్నారు. ఈ మేరకు పౌర సరఫరా అధికారి మురళీకృష్ణ రాగా తమ డిమాండ్లతో కూడిన వినతి పత్రాన్ని అందజేశారు. సో వీరికి ఎట్టి పరిస్థితుల్లో ప్రభుత్వం చెల్లించకపోతే సెప్టెంబర్ నెల రేషన్ అయితే పంపిణీ చేయడం అయితే రద్దు అయితే చేయడం జరుగుతుందన్నమాట. ఇది మనకు తాజా సమాచారం ఇప్పుడే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.